హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన కొంతమూరులో రోడ్డుకి అతి దగ్గరలో west facing two B H K flat with cupboardsతో సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది నేను చెప్పడం కాదు, మీరు కూడా వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ అండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. చూడొచ్చు, ఇదంతా హాలు. కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ చాలా చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. కబోర్డ్స్ కూడా ఫుల్లీ కబోర్డ్స్ అండి. మనకి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టే అవసరం లేదు, అంత బాగుంది ఫ్లాట్. రూమ్స్ కానీ హాల్స్ కానీ చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి వన్ ఇయర్ అవుతుందండి. జాబ్ నిమిత్తం ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఈ ఫ్లాట్ సేల్ చేసేస్తున్నారు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి అవకాశం మాత్రం అసలు వదులుకోవద్దు. మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఫుల్లీ కబోర్డ్స్తో ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తుందంటే టీవీ యూనిట్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చి డైనింగ్ ఏరియా. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొంతమూరులో west facing two B H K flat with cupboardsతో చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ చాలా బాగా యూజ్ అవుతుంది. అందులో ఈ ఫ్లాట్ వచ్చి రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకి బెడ్రూమ్లో కబోర్డ్స్ అన్నీ చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది. చూడొచ్చండి, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎదురుకుండా కనబడే డోర్ వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ ఫ్లాట్ ఒక ఎస్ఎఫ్టీ వచ్చి పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. Uds వచ్చి నలభై తొమ్మిది గజాలు ఇస్తున్నారు ఫ్లాట్కి వచ్చి. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. మన గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు, చూడొచ్చు. పైన సీలింగ్స్ అంతానా. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. చూడొచ్చు, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి.
ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి. అలాగే కబోర్డ్స్ టైప్ ఇచ్చారు డోరు. ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్ అవైలబుల్గా ఉంది. అలాగే కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు వదులుకోవద్దు. కింద టైల్స్, పైన సీలింగ్స్ కూడా చూడొచ్చు మీరు. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి. నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి బాల్కనీ అండి. స్లైడింగ్స్ డోర్స్తో ఉంటుందండి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి. గాలి వెలుతురు అయితే చాలా బాగుంది. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం చూడబోయేది వచ్చి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే కిచెన్ ఏరియా ఫుల్లీ టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుందండి, చూడొచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. కొంతమూరు రోడ్డుకి అతి దగ్గరలో west facing two B H K flat with cupboardsతో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పన్నెండు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అండి. Uds వచ్చి నలభై తొమ్మిది గజాలు ఇస్తున్నారు. కేవలం వన్ ఇయర్ ఓల్డ్ అండి ఫ్లాటు. రేట్ వచ్చి నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.